వేదిక అలంకరించిన పెద్దలందరికీ నమస్సమాజం తెలియజేస్తూ, మరి ఈవేళ అరుణాచలేశ్వర సన్నిధిలో ఈ మీటింగ్ పెడతాం, చాలా సంతోషం అండి. మేము కూడా ఫ్యామిలీతో వచ్చాం, ఆ సదవకాశం మాకు కల్పించారు. ఆ తర్వాత నా పేరు బొత్స సత్యనారాయణ అండి, ఈస్ట్ గోదావరి జిల్లా ప్రెసిడెంట్ అండి. అంటే నేను ప్రమాణ స్వీకారం చేసి ఐదు నెలలు అయిందండి. దానికి కారణం ఏంటంటే మా జిల్లా ఒక విచిత్రమైన జిల్లా, మాది ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాని మూడు జిల్లాలు చేశారండి. అంతకుముందు పెద్ద మనుషుల ఒప్పందంలో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కిందే ఒక ప్రెసిడెంట్ ఉండేవారండి. ఆ తర్వాత చిన్న చిన్న సమస్యలు వచ్చి మూడు జిల్లాల కింద చేసుకుని ఒక జిల్లాకి చిన్న రామ సత్యనారాయణ గారు అంటే రాజమండ్రి మీ అందరికీ తెలిసి ఉంటుంది, రాజమండ్రి ఎవరున్నారో ఆయన ముందు బలమైన వాళ్ళు ఎదుర్కోవాలంటే ఈయన నాకు ఫోన్ చేసి, అంటే నేను ఆయన పరిచయం లేకపోయినా మీరు చేస్తారా, మీ మీద ఒత్తిడి వస్తుంది అన్నాడు. అలాగే నేను నిలబడి, నేను ఆయన నుంచి చాలా ఒత్తిడి వచ్చింది నిలబడద్దని, కానీ నేను నిలబడి ఈవేళకి అన్ని మండలాలు ప్రమాణ స్వీకారం చేయించండి. ఇప్పుడు వరకు కూడా ఉమ్మడి జిల్లా అధ్యక్షుడు ఇంకా ఉన్నారు, ఆయన నేనే జిల్లా ప్రెసిడెంట్ అంటాడు. అంటే మా విచిత్రమైన విషయం ఎవరికి తెలియదు. తూర్పుగోదావరి జిల్లాని ఒక ఆయన మూడు జిల్లాలు విడిపోయినాయి, మూడు జిల్లాల ప్రెసిడెంట్ ఉన్నారు, కానీ నేనే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాని అందరికీ ఫోన్ చేస్తాం, ఎక్కడ మండలం ప్రమాణం చేసుకుని మీరు చేయొద్దు నేను ఉన్నాను అంటాం. అది మా జిల్లాలో ఒక బలమైన నాయ-, నాయకులు మీ అందరూ తెలుసు. ఆయన వల్ల మేము మంచి మంచి కార్యక్రమాలు చేస్తాం. నా గురించి చెప్పాలంటే ఓన్లీ ఆర్యవైశ్యులకి గతంలో చెప్పంటాను, మా ఇంట్లోనే ఆవరణలోనే ఒక బిల్డింగ్ కట్టి పది మంది ఆర్యవైశ్య ముసలి వాళ్ళకి, అరవై డెబ్బై మ-, వయసు ఉన్న ముసలి వాళ్ళకి నా సొంత డబ్బులతో ఫ్రీగా మొత్తం ఎక్కడెక్కడి నుంచి వచ్చి ఉంటున్నారండి, వాళ్ళందరికీ ఫ్రీగా వంట మనిషి పెట్టి చేస్తున్నాను. ఓన్లీ ఆర్యవైశ్యులకే, ఎవరన్నా కానీ చేర్చుకోనండి. ఆర్యవైశ్యులు ఎవరన్నా ఎక్కడెక్కడి నుంచి వస్తున్నారు, కాకినాడ నుంచి, రాజమండ్రి నుంచి, చుట్టుపక్కల నుంచి, వాళ్ళందరికీ ముసలివాళ్ళకి డెబ్బై ఎనభై సంవత్సరాల ముసలివాళ్ళకి ఒకవేళ వాళ్ళు ఎవరైనా కాలం చేస్తే నేనే కార్యక్రమం చేస్తున్నాను. అది నేను చేసి మంచి పని ఓన్లీ ఆర్యవైశ్యులకి. అలాగే ఇంకా చాలా కార్యక్రమం చేస్తాను, మీ అందరి ముందు ప్రయాణిస్తున్నాను. నాకు సివిల్స్ అంటే ఇష్టం. ఇవరకు చదువుకునే టైంలో సివిల్ చదువుతాను, కొన్ని ఆర్థిక కారణాలు చదవలేదు. మొత్తం స్టేట్ మొత్తం మీద ఎవరైనా సివిల్ చదువుకుంటే ఒక ఐదు లక్షలు అంటే పది లక్షలు అంటే ఆయన ఎక్కడ చదువుకుంటే అక్కడ ఇద్దరు వ్యక్తులకి అబ్బాయిగా అమ్మాయిగా నేను చదివిస్తాను. మరి రామచంద్ర గారు చెప్తున్నాండి, అది ఒకటే నేను చేసే కార్యక్రమం. ఉంటాను సార్, నమస్తే.
అనకాపల్లి జిల్లా మధు గారు జిల్లా అధ్యక్షులు.
ఫోటోలు బాగా.